ఈరోజు ఆంధ్ర స్పెషల్ నేతి బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్, సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఎలా తయారు చేసుకోవాలో చేసేద్దామా? దీనికోసం అయితే ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు నెయ్యిని వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఎంత నానితే అంత బాగుంటుంది. టీ గ్లాస్తో శనగపప్పును తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత వడకట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో శనగపప్పు అదే కప్పుతో బెల్లం తురుముని తీసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా బెల్లం కరిగి దగ్గరకు వచ్చి ప్యాన్కి అంటుకున్నంతసేపు మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత నెయ్యి అలాగే కొంచెం యాలకుల పొడి వేసేసుకొని మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన పిండిని చూసామంటే మంచిగా ఇంకా సాఫ్ట్గా అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకొని ఈ మనం ముందుగానే మనం శనగపిండితో చేసుకున్నాం కదా, దాన్ని పెట్టేసుకొని ఈ విధంగా మంచిగా ఫిల్ చేసుకొని ఎక్స్ట్రా తీసేసుకొని నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా మంచిగా ఈజీగా ఒత్తేసుకోవచ్చండి. మనకు ఆంధ్రాలో అయితే కొంచెం చిన్న చిన్నగానే చేసుకుంటాము. ఈ విధంగా చేసుకొని ప్యాన్లో మంచిగా ఎక్కువ నెయ్యి వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే సూపర్ టేస్టీగా ఉండే బొబ్బట్లు తయారైపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.